ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు రాక కొరకు కనిపెట్టుచున్నావా? సిద్ధపాటు కలిగి ఎదురు చూచుచున్నావా? ప్రభువు రాక కొరకు కనిపెట్టుచున్నావా? సిద్ధపాటు కలిగి ఎదురు చూచుచున్నావా? పరిశుద్ధముగా నిర్దోషముగా సత్క్రియలను పూర్తి చేసి సిద్ధముగా ఉన్నావా? పరిశుద్ధముగా నిర్దోషముగా సత్క్రియలను పూర్తి చేసి సిద్ధముగా ఉన్నావా? ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు.
సిద్ధపాటు అనే కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. నా ప్రియులైన సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో గత భాగాలలో ఇది సమయమా అనేటువంటి ఒక చక్కని అంశమును మనం నేర్చుకుంటున్నాం. ప్రతిదానికి సమయము కలదు అని జ్ఞాని అయినటువంటి సొలొమోను చెప్పినటువంటి సంగతులను, ఏ సమయమున ఎలా ప్రవర్తించాలి అని ఒక ఉదాహరణను గత భాగాలలో మనం నేర్చుకున్నాం. కాలమును బట్టి మనిషి యొక్క ప్రవర్తన ఉండాలి అని దైవ గ్రంథం తెలియజేస్తోంది. ప్రస్తుతం మనం నివసిస్తున్నటువంటి సమయం ఎలాంటి సమయం, ఈ సమయంలో మన యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి, ఈ విషయాన్ని చక్కగా మనం ఆలోచించాలి, నేర్చుకోవాలి, మన ప్రవర్తనను చక్కదిద్దుకోవాలి. కాని సమయంలో కాని విధంగా మనిషి ప్రవర్తిస్తున్నాడు. దీనిని బట్టి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి అనేకమైనటువంటి అంశములు మనిషి జీవితాన్ని ఈరోజు ప్రశ్నిస్తున్నాయి. ఏ సమయంలో నువ్వు ఎలా ఉంటున్నావు, ఏ సమయంలో నీ ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని దేవుడు అడుగుతున్నాడు. ప్రియులారా, ప్రపంచంలో ఉన్న నరజాతికి తెలియనటువంటి ఈ విషయం ప్రకృతిలో ఉన్న జీవులకే తెలిసింది.
ప్రకృతిలో ఉన్న జీవులకే తెలిసింది. దేవుని సృష్టిలో భాగంగా ఎన్నో జీవరాశులు మన చుట్టూ కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా కాలానుగుణమైనటువంటి జ్ఞానమును కలిగి ఉన్నాయి. ఏ కాలమందు ఎలా ప్రవర్తించాలి అనేటువంటి విషయం ఆ జీవులకు చాలా బాగా తెలుసు, చాలా బాగా తెలుసు. కాని సమయంలో కాని విధంగా ఏ జీవి ప్రవర్తించదు, వింతగా ఏ జీవి ప్రవర్తన ఉండదు. కానీ ఈ లోకంలో వింతగా ఎవరి ప్రవర్తన అయినా ఉన్నది అంటే అది కేవలం మనిషి ప్రవర్తన మాత్రమే. ఏ జీవినైనా మీరు చూడండి, దాని యొక్క జీవితాన్ని ఒక్కసారి ఆలోచన చేయండి. కాలానికి తగ్గట్టుగా అది ప్రవర్తిస్తూ ఉంటుంది, కాలానికి తగ్గట్టుగా అది ప్రవర్తిస్తూ ఉంటుంది. జీవులను చూచైనా సరే మనిషి నేర్చుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలను విని తప్పకుండా నేర్చుకోవాలి. కాలానికి తగ్గట్టుగా నా ప్రవర్తన మారాలి అనేటువంటి విషయం మనిషి తప్పనిసరిగా నేర్చుకోవాలి. ప్రియులారా, ప్రకృతిలో చిన్న జీవులు చీమలు. ఈ చీమలు కాలానుగుణమైనటువంటి జ్ఞానమును కలిగి ఉన్నాయని, చిన్న జీవుల్లో ఉన్నటువంటి ఆ జ్ఞానం మనిషిలో లేదని దేవుడు వీరిద్దరిని పోల్చుతూ వ్రాసినటువంటి వాక్య భాగాన్ని ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. చిన్న జీవులు ఆకారానికి చిన్నవి, స్థాయికి చిన్నవి. చీమలు గొప్ప ప్రవర్తనను కలిగి ఉన్నాయి, కాలమునకు తగిన ప్రవర్తనను కలిగి ఉన్నాయి. చీమల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది? కాలమునకు తగిన ప్రవర్తన. అంటే ఏ కాలంలో మేము ఎలా ప్రవర్తించాలి, ఏ కాలంలో మేము ఏం చేయాలి, ఈ విషయం చీమలకే బాగా తెలుసు. అంటే చీమలను ఒక ఉదాహరణగా దేవుడు ఇక్కడ చూపిస్తున్నాడు. ప్రకృతిలో ఉన్న జీవరాశులు అన్నింటికీ కూడా కాలమునకు తగ్గట్టుగా ఎలా ప్రవర్తించాలో తెలుసు. చీమలను ఉదాహరణగా దేవుడు ఇక్కడ పేర్కొంటున్నాడు. ఎందుకంటే మన చుట్టూ చీమలు కనిపిస్తున్నాయి మనకి. చీమల కొరకు మనం అడవులకు వెళ్ళవలసిన అవసరం లేదు, మన ఇంటిలోనే చీమలు కనిపిస్తున్నాయి. మన పరిసరాలలో చీమలు ఎప్పటికప్పుడు తిరుగుతూనే ఉన్నాయి. కనుక చీమను చూడగానే కాలానుగుణమైనటువంటి ప్రవర్తన నాకు ఉండాలి అని ప్రతి మనిషి నేర్చుకోవాలి. కాలానుగుణమైన ప్రవర్తన నాకు ఉండాలని ప్రతి మనిషి నేర్చుకోవాలి. ఏదైనా ఒక పనిని చేస్తున్నప్పుడు ఆ పనికి ఇది సమయమా అని మనిషి ముందుగా ప్రశ్నించుకోవాలి. దేవుని కార్యక్రమాలలో ఉంటే మనిషికి ఇది ఖచ్చితమైన సమయం. దేవునికి దూరంగా బ్రతికితే మనిషికి ఇది సమయం కాదు, మనిషికి ఇది కాని సమయం. ప్రియులారా, దేవుని కొరకు బ్రతకమని కాలం మనలను హెచ్చరిస్తున్నప్పుడు దానిని పట్టించుకోకుండా మన ఇష్టానుసారమైన ప్రవర్తనను మనం కలిగి ఉంటే నాశనమును మన మీదకు తెచ్చుకుంటాము.
నాశనమును మన మీదకు తెచ్చుకుంటాము. అందుకే ఒక్కసారి వాక్య భాగాన్ని మీరు చదవండి, గ్రహించండి. మన చుట్టూ ఉన్నటువంటి చిన్న జీవరాశులైనటువంటి చీమలను చూపిస్తూ దేవుడు ఎంత గొప్పగా మనకు జ్ఞానాన్ని నేర్పిస్తున్నాడో ఆలోచన చేయండి. పరిశుద్ధ గ్రంథమును తెరచి సామెతల పుస్తకము ఆరవ అధ్యాయము ఆరవ వచనం నుండి మనం చూడాలి. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఆరవ వచనం నుండి, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. సోమరి, ఎందాక నీవు పండుకొని ఉందువు? ఎప్పుడు నిద్రలేచెదవు? ఇక కొంచెము నిద్రించెదనని, కొంచెము కునికెదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవనుచుందువు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. సోమరిగా మనిషి కనిపిస్తున్నాడు, చక్కని నడతలు కలిగినట్టుగా చీమలు కనిపిస్తున్నాయి. అందుకే దేవుడు తెలియజేస్తున్నాడు. ఎన్నో వందల సంవత్సరాల క్రితం ఈ మాటలు రాయబడ్డాయి. వందల సంవత్సరాలు గడిచినా మనిషి యొక్క ప్రవర్తన నేటికి మారలేదు, ఇంకా దారుణం అయిపోయింది. కాలానికి తగ్గట్టుగా మనిషి యొక్క ప్రవర్తన లేదు. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి బుద్ధి తెచ్చుకోవాలి, జ్ఞానం తెచ్చుకోవాలి. అవి ఎంత తెలివిగా ప్రవర్తిస్తున్నాయి, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకోవాలి. అలాగని వాటికి అధికారి ఎవరైనా ఉన్నారా? పై విచారణకర్త ఎవరైనా ఉన్నారా? ఎంక్వైరీ చేసేవారు ఎవరైనా ఉన్నారా? చీమలు సోమరితనంగా ఉంటే ఎంక్వైరీ చేసి వాటిని నిందించి శిక్షను వేసేటువంటి పై విచారణకర్తలు ఎవరైనా ఉన్నారా? ఎవరూ లేరు. అధికారులు ఎవరూ లేరు, న్యాయాధిపతులు ఎవరూ లేరు. అయినా సరే అవి చక్కని నడతలను కలిగి ఉన్నాయి, చక్కని ప్రవర్తనను కలిగి ఉన్నాయి. వాటి ప్రవర్తన చూసి నేర్చుకోమంటున్నాడు దేవుడు. వాటి ప్రవర్తన చూచి నేర్చుకోమంటున్నాడు. సోమరి, ఎందాక నిద్రపోయేదవు, ఎందాక పరుండెదవు, ఇంకొంచెం సేపు ఇంకొంచెం సేపు అని ఎంతకాలం నిద్రపోతావు? నిద్రావస్థలో ఉన్న మనిషిని దేవుడు మేల్కొలుపుతున్నాడు. నీ ఇష్టమును నీవు నెరవేర్చుకొనుటకు ఇది సమయము కాదు.
చీమలు సమయాన్ని గుర్తిస్తున్నాయి, కాలాన్ని గుర్తిస్తున్నాయి. వాటి పైన ఏ అధికారి లేకపోయినా, ప్రతినిత్యం వాటికి ఎవరూ చెప్పకపోయినా వాటికి ఇలాంటి ప్రసంగాలు లేవండి. చీమలకు ఎప్పుడైనా ఎవరైనా ప్రసంగాలు చేశారా? చీమలకు ప్రతిరోజు దేవుని వాక్యమును ఎవరైనా బోధించటం ఎక్కడైనా మీరు గమనించారా? లేదండి. ఎవ్వరూ వాటికి చెప్పవలసిన అవసరం లేదండి. వాటికి న్యాయాధిపతి లేడండి, పై విచారణకర్త లేదండి, అధిపతి లేడండి. అయినా సరే వేసవి కాలం మందు ఆహారాన్ని సిద్ధపరచుకునేటువంటి జ్ఞానం వాటిలో ఉంది, జ్ఞాపకం వాటిలో ఉంది. ఇది వేసవికాలం, ఇది వేసవికాలం, మనకు ఆహారాన్ని సిద్ధపరచుకోవాలి. నేను కునికి నిద్రించకూడదు, ఆ తర్వాత నాకు ఆహారం ఉండదు, నా బ్రతుకే ఉండదు, నా ఉనికే ఉండదు అని చీమ, ఒక చిన్న జీవి, ఎంత చక్కగా ఆలోచిస్తుందో చూడండి. వేసవి కాలం మందు ఆహారాన్ని సిద్ధపరచుకోవాలి, కోతకాలం మందు ఆహారాన్ని నేను కూర్చుకోవాలి, ధాన్యాన్ని కూర్చుకోవాలి. ఎంత చక్కని ఆలోచన, ఎంత చక్కని ఆలోచన. కాలమునకు తగినట్టుగా చీమ ప్రవర్తిస్తుంది, కాలమునకు తగినట్టుగా మనిషి ప్రవర్తించటం లేదు. చీమను చూచి జ్ఞానమును నేర్చుకునేటువంటి మనిషి ఎలా ప్రవర్తించాలి? కాలమునకు తగినట్టుగా ప్రవర్తించాలి. ఇది అంత్యకాలం, అంత్యకాలం. ప్రార్థనా జీవితం ఉందా? దేవుని వాక్యమును నిరంతరం విని దేవుని కొరకు బ్రతికే ఆలోచన ఉందా? దేవుని సేవ చేయాలనేటువంటి పట్టుదల ఉందా? దీపములు వెలుగుచున్నట్టుగా ప్రభువునకు చూపించాలని ఆ జ్ఞానం, సిద్ధపాటు మనలో ఉందా? ప్రభువు రెండవ రాకడకు సిద్ధపడినటువంటి జీవితాలు మనము కలిగి ఉన్నామా? దీనిని మనం ప్రశ్నించుకోవాలి. ఇది సమయమా? విలాసవంతమైన జీవితాన్ని గడపటానికి ఇది సమయమా? ఇంకా ఏవేవో ప్రణాళికలు వేసుకుని లోకమును అనుభవించటానికి ఇది సమయమా? ప్రభువు రాకడను ఎదుర్కోవటానికి ఇది సమయం. మన జీవితములను చక్కదిద్దుకొని పరిశుద్ధపరచుకోవటానికి ఇది సమయం. నీతిని సంపాదించుకోవటానికి ఇది సమయం. పాపమును కడిగి వేసుకోవటానికి ఇది సమయం. యేసుక్రీస్తు ప్రభువు ద్వారా నిత్యత్వమును పొందటానికి ఇది సమయం. నిత్య జీవార్థమై మన బ్రతుకులను దేవుని కొరకు అంకితం చేసుకోవడానికి ఇది సమయం. ఎంతో సమయం ఉన్నట్టుగా ఈరోజు మనిషి ఎంత వింతగా ప్రవర్తిస్తున్నాడో ఒకసారి ఆలోచన చేయండి. దొంగతనం చేయటానికి ఇది సమయమా? దోపిడీ చేయటానికి ఇది సమయమా? వ్యభిచరించటానికి ఇది సమయమా? నరహత్య చేయటానికి ఇది సమయమా? జైలు జీవితం గడపడానికి ఇది సమయమా?
నేరాలతో ఘోరాలతో ఈరోజు మనిషి చిక్కుకుపోతున్నాడు. అపవాది కబంధ హస్తాలలో చిక్కుకుపోతున్నాడు. ప్రియులారా, లోకవార్తలన్నీ ఇవే. మనుషులు వీటిలో బందీలైపోతున్నారు, చిక్కుపడిపోతున్నారు, నేరస్తులైపోతున్నారు. దొరికిన వారు జైళ్లకు వెళ్తున్నారు, దొరకని వారు సమాజంలో తిరుగుతున్నారు. అనేక మందిని ఈరోజు పాపం ఏలుతోంది. ఇది సమయమా? పాపము చేత ఏలబడటానికి ఇది సమయమా? అపవాది చేత చిక్కింపబడటానికి ఇది సమయమా? కాదు. ఒక్కసారి ఒక చీమ దగ్గరకు వెళ్ళి ఆలోచన చేయండి అంటున్నాడు దేవుడు. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వెళ్ళుము, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. ఈరోజు సర్వ ప్రపంచానికి చీమల దగ్గర నుండైనా సరే పాఠం నేర్పించాలని దేవుడు ఆశిస్తున్నాడు. అందుకే ఆ మాటలను పరిశుద్ధ గ్రంథంలో పొందుపరిచాడు. ప్రియులారా, సమయం కాని సమయంలో మనిషి వింత ప్రవర్తనను కలిగి ఉంటే ఎలా ఉంటుంది? వాడి పరిస్థితి ఎలా ఉంటుంది? దారిద్ర్యము వాడి నెత్తి మీదకి వస్తుంది, నష్టము వాడిని కబలిస్తుంది, భయంకరమైన వేదన వాణ్ణి నిత్య నరకాగ్నిలోనికి తోస్తుంది. ఇంత భయంకరమైన శిక్ష అనుభవించకుండా ఉండాలంటే ఇప్పుడు మేలుకోవాలి, ఇప్పుడు నిద్ర మేలుకోవాలి, దేవుని కొరకు ఆలోచించాలి, బ్రతుకు పరమార్థాన్ని తెలుసుకోవాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. ఇస్రాయేలీలు ఇస్రాయేలీలు దేవుని కొరకు బ్రతకకుండా తమ ఇష్టమును తాము నెరవేర్చుకుంటున్నటువంటి పరిస్థితులలో ప్రవక్త అయిన హగ్గయి ద్వారా దేవుడు వారికి సూచించినటువంటి మాటలు, నేర్పించినటువంటి మాటలు, హెచ్చరించినటువంటి విధానం ఒక్కసారి పరిశుద్ధ గ్రంథంలో మనం చూడాలి. ఎలాంటి స్థితిలో ఎలాంటి ప్రవర్తనను కలిగి ఉన్నారు అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఎలాంటి స్థితిలో ఎలాంటి ప్రవర్తనను కలిగి ఉన్నారు? ఏ కాలం ఇది? ఈ సమయం ఏంటి? ఇశ్రాయేలీలకు ఆనాడు ఎలాంటి సమయం ఉందో తెలుసా? చెరలోనికి వెళ్ళిపోయారు. శత్రురాజులు ఇశ్రాయేలీలను పట్టుకున్నారు, మందిరమును పడగొట్టారు, యెరూషలేము పట్టణము పట్టుబడింది, చెరలోనికి వెళ్ళిపోయింది, దాస్యములోనికి ఇస్రాయేలీలు పంపబడ్డారు. అటువంటి పరిస్థితుల్లో ఇస్రాయేలీలు మరలా దేని కొరకు ఆలోచన చేయాలి? పడగొట్టబడిన మందిరమును ప్రతిష్ఠించడానికి ఆలోచన చేయాలి, బాగు చేయడానికి ఆలోచన చేయాలి, ప్రాకారాలను నిలబెట్టడానికి ఆలోచన చేయాలి, దేవుణ్ణి సమాజానికి మరలా ఆకాశమంత ఎత్తులో ప్రచురించడానికి ఆలోచన చేయాలి. కానీ ఇస్రాయేలీలు ఏం చేస్తున్నారు చూడండి, ఇస్రాయేలీలు ఏం చేస్తున్నారు చూడండి. దేవుడు హగ్గయి ప్రవక్త ద్వారా ఈ మాటలను తెలియజేస్తున్నాడు. హగ్గయి గ్రంథము ఒకటవ అధ్యాయము ప్రారంభపు వచనం నుండి ఈ మాటలను మీరు చూడగలరు. హగ్గయి గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం నుండి, రాజైన దర్యావేషు ఏలుబడియందు రెండవ సంవత్సరము ఆరవ నెల మొదటి దినమున ప్రవక్తయగు హగ్గయి ద్వారా యూదాదేశము మీద అధికారియు షయల్తీయేలు కుమారుడునైన జెరుబ్బాబెలుకును ప్రధాన యాజకుడును యెహోజాదాకు కుమారుడునైన యెహోషువకును యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఎలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ మందిరము పాడైయుండగా మీరు సరంబీ వేసిన ఎండ్లలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. రాజైన దర్యావేషు ఏలుబడి యందు రెండవ సంవత్సరము ఆరవ నెల, అంటే పరిపాలన ఎవరి చేతుల్లోనికి వెళ్ళిపోయింది? దర్యావేషు చేతుల్లోనికి వెళ్ళిపోయింది. శత్రురాజు, పరాయి రాజు యూదులను పరిపాలిస్తున్నాడు. దావీదు మహారాజు లాంటి రాచరిక పరిపాలన ఇప్పుడు వారి మధ్య లేదు. ఎవరి పరిపాలన ఉంది? దర్యావేషు పరిపాలన ఉంది. అన్యజాతీయుడైన దర్యావేషు పరిపాలన ఉంది. అన్యదేవతలను యూదాదేశంలోనికి చొప్పించేటువంటి పరిపాలన ఉంది. ప్రియులారా, మందిరము కూడా పడగొట్టబడింది, పాడు చేయబడింది, దోచుకోబడింది. ఒకవైపు మందిరము పాడై ఉండగా ఏమాత్రమైనా కలత ఉందా మీకు అని అడుగుతున్నాడు దేవుడు. ఏమాత్రమైనా కొంచెమైనా కలత ఉందా? సరంబీ వేసిన ఎండ్లలో నివసించుచున్నారా? సుఖంగా నిద్రిస్తున్నారా? సుఖంగా మీ జీవితాలను గడుపుకుంటున్నారు అనుకుంటున్నారా? మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. Think about your attitude. జాగ్రత్తగా మీరు ఆలోచన చేయాలి. ప్రపంచవ్యాప్తంగా దైవ మందిరాలుగా ఉండవలసినటువంటి మనుష్యులు అపవాదికి ఆలయాలుగా మారుతున్నప్పుడు, దేవుని ఆలయాలన్నీ పాడై దోచుకొనబడుతున్నప్పుడు, ప్రస్తుత కాలంలో ఇప్పుడు మనం ఏ మందిరాన్ని గురించి ఆలోచన చేయాలి? యెరూషలేము మందిరాన్ని గూర్చా, లేక మన చుట్టూ మనం కట్టుకున్నటువంటి మందిరాలను గూర్చా? దేవుడు చెప్పిన మందిరాలను గూర్చి ఇప్పుడు మనం ఆలోచన చేయాలి. దైవ మందిరాలను గూర్చి మనం ఆలోచన చేయాలి. ప్రపంచవ్యాప్తంగా ఎందరో మనుష్యులు అపవాది చేత చెరపట్టబడుతున్నప్పుడు వారిని devuni vakyamu చెప్పి బ్రతికించటానికి ఆలోచన చేయాలి, బాగు చేయటానికి ఆలోచన చేయాలి. ప్రాకారములు తిరిగి కట్టడం అంటే ఏమిటి? యెహోవా మందిరమును తిరిగి ప్రారంభించడం అంటే ఏమిటి? ఆ మందిరమును తిరిగి చక్కగా కట్టడం అంటే ఏమిటి?
ఆలోచన చేయండి. మన చుట్టూ ఎన్నో మందిరాలు అపవాదికి ఆలయాలుగా మారిపోయాయి, అపవాదికి ఆలయాలుగా మారిపోయాయి. ఆ ఆలయాలను దేవాలయాలుగా తిరిగి మరలా మనం కట్టాలి. కట్టాలంటే ఏం చేయాలి? ఆనాడు వారైతే ఆనాడు వారైతే అనగా హగ్గయి కాలంలో ఉన్నటువంటి యూదులైతే యూదాదేశంలో మందిరాన్ని కట్టడానికి రాళ్లను తీసుకురావాలి, అలాగే మట్టికీలు తీసుకుని రావాలి, అలాగే దేవదారు మ్రానులు తీసుకుని రావాలి. ఆ రోజు వడ్రంగితో పని ఉంటుంది, తాపీమేస్త్రుతో పని ఉంటుంది. వారు పైకి కనిపించే మందిరాన్ని మరలా తిరిగి బాగు చేయాలి, కట్టాలి. దేవుడు ఆ విషయంలో వారిని హెచ్చరిస్తున్నాడు. మరి ప్రస్తుత కాలంలో అయితే దేవుని వాక్యమును మనము ఒక ఆయుధంగా చేతపట్టి మనుషులను కట్టాలి, మనుషులను బ్రతికించాలి. జీవితంలో ఎదురవుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు తెలియక ఈరోజు మనుషులు అల్లాడుతున్నారు, అల్లాడుతున్నారు, రోగగ్రస్తులుగా మారిపోతున్నారు. దేవుని వాక్యమనే ఔషధం లేక రోగగ్రస్తులుగా మారిపోతున్నారు, మరణావస్థకు వెళ్ళిపోతున్నారు. కనుక ఈ మందిరాలను మనం తిరిగి కట్టడానికి ఇప్పుడు ప్రవర్తన చేయాలి. ఆ రోజు వారు యెరూషలేము మందిరాన్ని కట్టడానికి వారు అప్పుడు ప్రయత్నం చేయాలి. కానీ ఎవ్వరూ ఆ ప్రయత్నాలు చేయటం లేదు. కనుక యెహోవా వాక్కు బయలుదేరింది, బయలుదేరింది. సరంబి వేసిన ఎండ్లలో నివసించుటకు, సుఖించుటకు, మీ ఇష్టమును మీరు నెరవేర్చుకొనుటకు, మీకంటూ ఒక రాజ్యాంగాన్ని ఏర్పరచుకొని మీ చిత్తమును మీరు నెరవేర్చుకుని సంతోషించుటకు ఇది సమయమా అని అడుగుతున్నాడు. చూడండి అక్కడ దేవుడు, ఇది సమయమా? చీమకు తెలిసే ఏది సమయమో, కోడికి తెలిసే ఏది సమయమో, ఒక కుక్కకు తెలిసే ఏది సమయమో, గాడిదకు తెలుసు ఏది సమయమో, గుర్రానికి తెలుసు ఏది సమయమో, ఏనుగుకు తెలుసు ఏది సమయమో, పులికి తెలుసు ఏది సమయమో, కుందేలుకు తెలుసు ఏది సమయమో, లేడికి తెలుసు ఏది సమయమో, సింహానికి తెలుసు ఏది సమయమో, అన్నింటికి ప్రకృతిలో ఉన్న ప్రతి జీవికి, మనిషికి తప్ప ఏది సమయమో వాటికి చక్కగా తెలుసు తెలుసు. కనీసం వాటి ప్రవర్తననైనా వాటి నడతలనైనా మీరు చూచి బుద్ధి తెచ్చుకోండి, జ్ఞానాన్ని తెచ్చుకోండి. ఏ సమయంలో ఎలా ప్రవర్తిస్తున్నారు? నిద్రపోతున్నారా అని అడుగుతున్నాడు దేవుడు. నిద్రపోతున్నారా? మేల్కోండి, మీ నడుములను కట్టుకోండి. సరంబి వేసిన ఇండ్లలో నివసించి సుఖించుటకు ఇది సమయము కాదు. యెహోవా మందిరాన్ని తిరిగి కట్టాలని, బాగు చేయాలని, దేవుని యొక్క సంకల్పమును నెరవేర్చాలని మీరు ఆలోచన చేయాలి. మీ ప్రవర్తనను గురించి ఒక్కసారి ఆలోచించుకోండి అంటున్నాడు దేవుడు. మీ ప్రవర్తనను గురించి ఒక్కసారి ఆలోచన చేసుకోండి, కూర్చోండి, ఆలోచించండి. మీ ప్రవర్తన ఎలా ఉందో, దేని కొరకు మీరు ప్రణాళికలు వేస్తున్నారో, ఇంకా ఏం చేయాలని మీరు ఆలోచన చేస్తున్నారో ఒక్కసారి మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకోండి.
రాబోయే కాలంలో నేను ఎలా ధనాన్ని సంపాదించాలని కానీ, రాబోయే కాలంలో నేను ఎలా వివాహాన్ని చేసుకోవాలని కానీ, రాబోయే కాలంలో నా పిల్లల చేత నేను ఎలా ఉద్యోగాలు సాధించాలని కానీ, రాబోయే కాలంలో నేనేం చేయాలని ప్రణాళికలు వేసుకుంటున్నారా? లోకములో ఎలా బ్రతకాలని ప్రణాళికలు వేసుకుంటున్నారా? నా పిల్లలను ఎలా లోకము కొరకు పెంచాలా అని ప్రణాళికలు వేసుకుంటున్నారా? ప్రియులారా, రేపటి దినం మీది కాదు, వచ్చే రోజు మీది కాదు, వచ్చే వారం మీది కాదు, వచ్చే నెల మీది కాదు, వచ్చే సంవత్సరం మీది కాదు. మీ చేతులలో లేదు. మీ చేతులలో దేవుడు ఇచ్చిన ఈ సమయంలో ఎలా ప్రవర్తించాలో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ సమయంలో ఈ ప్రవర్తన సరైనదేనా ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ సమయంలో నా యొక్క ప్రవర్తన సరిగానే ఉందా? ప్రస్తుత సమయంలో ప్రస్తుతానికి తగ్గట్టుగా నా యొక్క ప్రవర్తన సరిగా ఉందా? ప్రభు రాకడకు సిద్ధపడుతున్నానా? పరిశుద్ధతలో ఉన్నానా? నీతిలో ఉన్నానా? ఒక్కసారి మీరు ప్రశ్నించుకోండి. దేవుడు సర్వమానవాళికి ఇదే జ్ఞానాన్ని నేర్పిస్తున్నాడు. ఇది సమయమా? ఏ ఆలోచన మీరు చేసుకున్నా, ఏ ప్రణాళిక మీరు వేయాలనుకున్నా, ఏ పనికి మీరు పూనుకున్నా ఇది సమయమా అనేటువంటి ప్రశ్న ముందుగా వేసుకోండి. దైవ జ్ఞానాన్ని ఆలోచన చేయండి, తగినట్టుగా ప్రవర్తించండి. మంచి నిర్ణయం తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ ప్రభు పేరట నేను కోరుకుంటూ దేవుని వాక్యమును ఇంతటితో ముగిస్తున్నాను. వచ్చే తరగతిలో మరిన్ని సంగతులు ఈ విషయమే మనం నేర్చుకుందాం. ప్రభు యొక్క కృపను బట్టి మనమందరం కూడా ఆ విధంగా సిద్ధపడాలని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తలలు వంచి తండ్రైన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, మీరు అందించినటువంటి శ్రేష్టమైన జ్ఞానపు మాటల కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. నా తండ్రి, లేఖనములలో వ్రాయించినటువంటి మాటల ద్వారా మా బ్రతుకులను చక్కదిద్దుతున్నారు. ప్రకృతిలో ఉన్న జీవుల యొక్క ప్రవర్తనను చూపిస్తూ ఏ విషయాలను మేము నేర్చుకోవాలో మాకు నేర్పిస్తూ నాయన మీ జ్ఞానమును మాకు దయచేస్తున్నారు. ఇన్ని విధాలుగా మా ప్రవర్తనను సరిచేసుకోవటానికి మీరు సహకరిస్తున్నప్పుడు నాయన మేము వెంటనే మేల్కొని మా ప్రవర్తనను మీకు అనుకూలంగా మార్చుకొనగలుగుటకు జ్ఞానహృదయమును మాకు దయచేయండి. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డ మీ చిత్తానుసారమైన ప్రవర్తనను కలిగి ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలో నేర్చుకొనగలుగుటకు, మిమ్మల్ని సంతోషపెట్టగలుగుటకు కృప దయచేయండి. మరిన్ని సంగతులు వచ్చే తరగతులలో మాకు నేర్పించమని మిమ్మల్ని కోరుకుంటూ ఇంతవరకు ఇక ముందుకును మా బ్రతుకులను కాపాడుచు సంరక్షిస్తూ మీ కృపలో పోషించుచున్నటువంటి మీ ప్రేమకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ప్రార్థనా మనవులన్నింటినీ మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మేము అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడే నడిపించును కాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.